Back to our channel. మనకు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది అని చెప్పేసి అఫీషియల్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. టెట్ పూర్తవగానే నిర్వహించే యోచనలో విద్యాశాఖ, ఇప్పుడున్న సిలబస్ ఆధారంగానే పరీక్ష, మూడు వేల కొలువులతో నోటిఫికేషన్ వెలువడే అవకాశం. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. ఈసారి మనకు వేకెన్సీస్ అనేవి కొంచెం తక్కువగా ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను, మనకు డిఎస్సి ఈ డిఎస్సి ఏదైతే ఉంటుందో ఇందులో మనకు వేకెన్సీస్ అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి కాబట్టి ఇంకా బెటర్ ఆప్షన్ ఏమన్నా ఉందా అని చెప్పేసి నేను మీకు డైలీ చెప్తూనే ఉన్నాను, ఈరోజు కూడా చెప్తూనే ఉంటాను. చివరిదాకా చూడండి, కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. ఈ టైంలో మనం టెట్కి ప్రిపేర్ అవ్వాలన్నా, సీటెట్కి ప్రిపేర్ అవ్వాలా, డిఎస్సి ప్రిపేర్ అవ్వాలా, దేనికి ప్రిపేర్ అవ్వాలి, కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి తప్పకుండా లైక్ చేసి మీ డిఎస్సి మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఇక్కడ మనకు క్లారిటీ వస్తుంది. మనకు ఆల్రెడీ టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగింది, ఎగ్జామినేషన్ డేట్ ఇవన్నీ కూడా వచ్చాయి. మన డిసెంబర్లో ఎగ్జామ్ అయిపోతే తర్వాత మనకి ఇమీడియట్గా ఫిబ్రవరిలో కూడా డిఎస్సి నిర్వహిస్తాము అని చెప్పేసి మనకి ఇక్కడ చూడొచ్చు. కానీ వేకెన్సీస్ ఏం చెప్తున్నారు, త్రీ థౌజండ్ వేకెన్సీస్ అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఈ టైంలో మనం చూసుకున్నట్లయితే డిఎస్సి కన్నా కంపేర్ చేసుకున్నట్లయితే ఇంకా బెటర్ ఆప్షన్ ఏదన్నా ఉంది అంటే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, నవోదయ విద్యాలయ స్కూల్స్, అవునా కదా? ఎందుకంటే అందులో మనం చూసుకున్నట్లయితే వేకెన్సీస్ కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి ఒకసారి వేకెన్సీస్ లిస్ట్ అయితే వచ్చింది కేంద్రీయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించి. చూడండి ఇక్కడ మనకు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించిన టీచింగ్, నాన్ టీచింగ్, అలాగే నవోదయ విద్యాలయ స్కూల్స్కి సంబంధించిన teaching and non teaching vacancies అయితే మనకు స్టేట్ వైడ్ వేకెన్సీస్ ఇచ్చారు. మన ఏపీలో చూసుకోండి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఇక్కడ మీకు హైలైట్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన తెలంగాణ వాళ్ళకు కూడా వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. టోటల్గా వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మనకు Kendriya Vidyalaya schools teaching, non teaching, Navodaya Vidyalaya schools teaching and non teaching మొత్తం యాడ్ చేసుకున్నట్లయితే sixteen thousand seven hundred plus vacancies అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగానే చెప్పుకోవాలి. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. మరి వీటికి అప్లై చేయాలి అంటే ఖచ్చితంగా మీకు సీటెట్ ఉండాలి. ఎవరైతే డిఎడ్ చేశారో వాళ్ళకి సీటెట్ పేపర్ వన్ ఉండాలి. ఎవరైతే బీఎడ్ కానీ పండిట్ కోర్సులు చేశారో వాళ్ళకి మాత్రం సీటెట్ పేపర్ టూ కావాలి. ఇక ఏవైతే మనకి నాన్ టీచింగ్ జాబ్స్ ఉన్నాయో చూడండి, ఇక్కడ మనకి నాన్ టీచింగ్ జాబ్స్ అని చెప్పేసి ఉన్నాయి కదా. ఈ నాన్ టీచింగ్ జాబ్స్కి అయితే మనకి సీటెట్ అయితే నీడ్ లేదు. ఓన్లీ ఏవైతే టీచింగ్ జాబ్స్ ఉన్నాయో టీచింగ్ జాబ్స్లో కూడా మనకు పీఆర్టీ జాబ్స్, టీజీటీ, పీజీటీ ఇటువంటి జాబ్స్ ఉంటాయి. వాటికి మాత్రం సీటెట్ కన్ఫామ్ కావాలి. మిగతా జాబ్స్ ఏవైతే ఉంటాయో ఇందులో ఇంకా చాలా రకాల నాన్ టీచింగ్ జాబ్స్ ఉంటాయి, గుమస్తా జాబ్స్ ఉంటాయి, లైబ్రేరియన్ జాబ్స్ ఉంటాయి, ఇటువంటి జాబ్స్ ఉంటాయి. వాటికి అయితే సీటెట్ నీడ్ లేదు. మనకు సీటెట్ కూడా రిలీజ్ అయింది. మనకి ఎగ్జామ్ వచ్చేసరికి eighth February two thousand twenty six Sunday రోజు పేపర్ వన్, పేపర్ టూ రెండు కూడా ఒకటే రోజునైతే నిర్వహిస్తున్నారు. ఓకేనా? సో దీనికి క్వాలిఫై మార్క్స్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీకి నైంటీ రావాలి. ఎవరైతే రిజర్వేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎయిటీ టూ మార్క్స్ వచ్చినా కూడా ఓకే, సరిపోతుంది. ఓకేనా? సో మరి దీనికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే ఎన్సీఈఆర్టీ చదువుకోవాలి, N C E R T twenty twenty five updated syllabus చదువుకోవాలి. సో బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి, తెలుగులో అయితే ఉండవు, ఇంగ్లీష్లో ఉంటాయి. కాబట్టి సో చాలామందికి అర్థం కావు, సో ఎలా చదవాలి ఏంటి అని చెప్పేసి. కాబట్టి మన Education Dude యాప్లో సీటెట్ పేపర్ వన్ కోర్స్ ఉంది, సీటెట్ పేపర్ టూకి సంబంధించిన కోర్స్ కూడా జస్ట్ ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. Each and every text book యొక్క ఎక్స్ప్లెనేషన్ అందులో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, చాలా చాలా ఉపయోగపడతాయి మీకు. ప్రీవియస్ బిట్స్ కావచ్చు, అంటే ప్రీవియస్ పేపర్స్ కావచ్చు, సో అలాగే ఇంకా ఇంపార్టెంట్ బిట్స్ కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, అన్నీ కూడా యాప్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడు ఇమీడియట్గా ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. వన్స్ ఆఫర్ ఫినిష్ అయిపోయిన తర్వాత వన్ ట్రిపుల్ నైన్ అయితే ప్రైస్ హైక్ అయితే చేయడం జరుగుతుంది. ఇక మన డిఎస్సి విషయానికి వచ్చినట్లయితే కనుక త్రీ థౌజండ్ వేకెన్సీస్ అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు ఇక్కడ మనకి సమాచారం. ఫిబ్రవరిలో మనకు డిఎస్సి అయితే పెడతామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇందులో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే మరో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ నిర్వహించే ఆలోచనలో మనకి ప్రభుత్వం అయితే ప్రస్తుతం ఉంది. ఇకపై ఏటా డిఎస్సి ఉంటుందంటూ ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. సో దానికి సంబంధించి ఈరోజు మనకి ఇక్కడ చెప్తున్నారన్నమాట. So sixteen thousand three forty nine పోస్టులతో వెలువడిన మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో fifteen thousand nine forty one భర్తీ అయ్యాయి. సో వాటిలో మిగిలిపోయి ఉన్నటువంటి కొలువులతో పాటు వచ్చే విద్యా సంవత్సరంలో రిటైర్ అవ్వబోయే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లు సహా ఇతర కేటగిరీ ఉపాధ్యాయ పోస్టులను కలిపి కొత్త నోటిఫికేషన్ ప్రకటించే అవకాశం ఉంది. నేను ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్ చెప్పడం జరిగింది. ఏం చెప్పాను మీకు? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇన్ని రిటైర్మెంట్స్ ఉంటున్నాయని చెప్పేసి ఒక లిస్ట్ అయితే చూపించాను. సో జిల్లాల వారీగా వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది రిటైర్ అవుతున్నారు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా మీకైతే ఒక వీడియో ఉంటుంది, ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి. సో దాన్ని బట్టి మనకి ఒక్కొక్క జిల్లాకి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, ఎస్జిటి పరంగా ఓన్లీ ఎస్జిటి మాత్రమే చేయడం జరిగింది. ఎస్జిటి పరంగా ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి ఏంటని చెప్పేసి చెప్పాను. చాలా తక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ అయితే చాలా తక్కువ ఉంటాయి ఎస్జిటితో కంపేర్ చేసుకున్నట్లయితే. ఓకేనా? సో ఆ విధంగా అయితే మనకి ఈ విధంగా కొత్త నోటిఫికేషన్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఏవైతే బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉన్నాయో వాటికి అడిషనల్గా రిటైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఫిల్ చేస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారు. ఇప్పటికే టెట్ షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ జారీ చేసింది. డిసెంబర్లో షెడ్యూల్ ప్రకారం టెట్ అయితే కంప్లీట్ అయితే అవుతుంది. సో వీటి ఫలితాలు జనవరి నైన్టీన్త్ వస్తున్నాయి. సో జనవరి నైన్టీన్త్ విడుదల చేయనున్నట్లు టెట్ కన్వీనర్ అయితే కృష్ణారెడ్డి తెలిపాడు. సో చూడండి, ఇక్కడ మనకి నైన్టీన్త్ అయితే వస్తున్నాయి. జనవరి నైన్టీన్త్నే మీకు రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. సో ప్రక్రియ పూర్తయిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వెలువడే సూచనలు కూడా ఉన్నాయి. అంతా సజావుగా సాగితే two thousand twenty six February first వీక్లోనే మనకు కొత్త నోటిఫికేషన్ కూడా వస్తుంది. చూడండి, మొదటి వారంలోనే వస్తుంది, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే కొత్త సో కొత్త ప్రకటన అయితే వెలువడుతుంది. సో ఇక్కడ మనకి మొత్తంగా చూస్తే కొత్త డిఎస్సిలో దాదాపుగా మూడు వేల ఉద్యోగాలను భర్తీ చేసే సూచనలు అయితే ఉన్నాయి. వీటి సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. అంటే ప్రస్తుతానికి ఉన్న సమాచారం మేరకు మూడు వేల వరకు పోస్టులు అయితే ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ మనకు వీళ్ళైతే అప్డేట్ చేయడం జరిగింది. సో ప్రస్తుత సిలబస్ ఆధారంగానే కొత్త డిఎస్సి విషయానికి వస్తే secondary secondary grade, school assistant, P E T తదితర పోస్టులకు పోటీ పడేవారు ఏ సిలబస్తో సిద్ధంగా ఉండాలని మీమాంసలో ఉన్నారు. సో దీనిపై కూడా డిఎస్సి నియామక విభాగం స్పష్టతనిచ్చింది. ఇప్పుడున్న పాఠ్యాంశాలనే చదువుకుంటే సరిపోతుందని ఆ విభాగ ఉన్నతాధికారులు చెబుతున్నారు. సెకండరీ గ్రేడ్కు పోటీ పడేవారు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకును, స్కూల్ అసిస్టెంట్కి అయితే కనుక మూడు నుంచి ఇంటర్ సిలబస్ వరకు కూడా చదువుకుంటే సరిపోతుందని చెప్పి తనైతే చెప్పడం జరిగిందని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే సో వేకెన్సీస్ మాత్రం తక్కువగానే ఉన్నాయి, ఒక మూడు వేలు అని చెప్పేసి చెప్తున్నారు. మహా అయితే ఒక ఐదు వేలు అనుకోండి, ఒకవేళ పెరిగే అవకాశం ఉందంటున్నారు కాబట్టి మహా అయితే ఒక రెండు వేలు పెరిగినా కూడా మనకు ఐదు వేల వరకు వేకెన్సీస్ ఉంటాయి. ఈ ఐదు వేలు కూడా మనకి ఏంటంటే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, పీఈటీ, ఇంక అన్నీ పండిట్ కోర్సు ఇవన్నీ కూడా అన్నీ కూడా యాడ్ చేసుకుని ఐదు వేలు అంటే కొంచెం తక్కువనే చెప్పాలి. సో కాబట్టి ఇప్పుడున్న బెటర్ ఆప్షన్ ఏంటంటే సీటెట్ క్వాలిఫై అయిపోయి కేవీఎస్, ఎన్విఎస్ ఇటువంటి జాబ్స్ పడుతున్నాయి. ఇంకా ఈఎంఆర్ఎస్ కూడా పడుతుంది. ఫేజ్ త్రీ నోటిఫికేషన్ రెడీలో ఉంది. సో వాటన్నిటికీ కూడా అప్లై చేసుకోవచ్చు హ్యాపీగా. వేకెన్సీస్ లిస్ట్ కూడా వచ్చింది కాబట్టి మనకు సీటెట్ కూడా ఫిబ్రవరి వరకు టైం ఉంది. సో ఫిబ్రవరి వరకు టైం ఉంది కాబట్టి మీకు సీటెట్ అనేది ఫిబ్రవరిలో మనకు టైం ఉంది. నైంటీ డేస్ టైం ఇచ్చారు. ఓకేనా, నైంటీ డేస్ టైం ఇచ్చారు కాబట్టి మనకు చాలా టైం ఉంది. సో సీటెట్కి సంబంధించి ఎన్సీఈఆర్టీ చదువుకోండి, ఎన్సీఈఆర్టీ. ఓకేనా, అప్డేటెడ్ సిలబస్ చదువుకోండి. టెక్స్ట్ బుక్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట, వెబ్సైట్లో ఉన్నాయి. ఎన్సీఈఆర్టీ వెబ్సైట్ ఓపెన్ చేసుకుని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాటిని చదువుకుంటే సరిపోతుంది. అప్ టు ఎయిత్ చదువుకోండి సరిపోతుంది, అప్ టు ఎయిత్ వరకు సరిపోతుంది అనమాట. సో ఓకేనా, మనకు సీటెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాత్రమే K V S, N V S, E M R S phase three, army public school, Delhi public school one by one notifications వస్తాయి. ఎందుకంటే సీటెట్ మనకు నిర్వహించేది ఎవరంటే మనకు సిబిఎస్ఈ వాళ్ళు, సిబిఎస్ఈ వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. సో కాబట్టి కేవీఎస్, ఎన్విఎస్ ఇటువంటి జాబ్స్కి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా సిబిఎస్ఈ వాళ్ళే నిర్వహిస్తారు. కాబట్టి వన్స్ ఒకటి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఇస్తారు, కానీ ఒకేసారి మనకి ఎగ్జామ్స్ అయితే పెట్టే ఛాన్సే లేదు. కాబట్టి మీకు ఈసారి బెటర్ చాయిస్, ఎందుకంటే ఎప్పుడు కూడా నైంటీ డేస్ టైం ఇవ్వరు సీటెట్కి. సరే మనకి నైంటీ డేస్ టైం ఇచ్చారు కాబట్టి హ్యాపీగా ప్రిపరేషన్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏపీ టెట్కి ప్రిపేర్ అవుతున్నా, తెలంగాణ టెట్కి ప్రిపేర్ అవుతున్నా, ఈ దేనికి ప్రిపేర్ అవుతున్నా కూడా మీరు సీటెట్ కూడా ఖచ్చితంగా ఫోకస్ చేసుకోండి. ఎందుకంటే కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్స్ అనేవి త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తూ ఉంటాయి. సో లక్కీగా ఈసారి వచ్చింది కాబట్టి సో దానికి ప్రిపేర్ అవ్వడం బెటర్ అని చెప్పేసి నేనైతే చెప్తాను. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు, లైక్ చేయండి. అలాగే కోర్సెస్ కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే తీసుకోండి, ఆఫర్ అయితే ఉంది కదా.
పేపర్ వన్, పేపర్ టూ రెండు కూడా కోర్సెస్ అనేవి Education Dude యాప్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్ ఉండి జస్ట్ ఫోర్ డబల్ నైనే కదా, ఒక మూవీకి వెళ్ళే అంత ఖర్చు. సో ఏంటంటే దీంట్లో మీకు ఇంపార్టెంట్ మెటీరియల్స్ కావచ్చు, నోట్సెస్ కావచ్చు, పీడిఎఫ్స్ కావచ్చు, అవి కూడా అవైలబుల్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. లింక్స్ డిస్క్రిప్షన్ అండ్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేయి ఉంటుంది. Thank you.